Harihara Veeramallu cinema కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక షూటింగ్ కార్యక్రమాలు బాగా ఆలస్యమవుతూ వచ్చిన ఈ యొక్క సినిమా ఎట్టకేలకు పూర్తి చేసుకొని వచ్చే నెల 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో అన్ని భాషల్లో గ్రాండ్గా విడుదల కాబోతూ ఉంది. ఇక ఇప్పటి వరకు ఈ సినిమా నుండి విడుదలైన కంటెంట్కి పర్వాలేదు అనే రేంజ్ అనిపించింది. కానీ నిన్న విడుదల చేసిన పాట మాత్రం అభిమానుల్ని మెంటలెక్కించేలా చేసింది. గోశాల రాంబాబు లిరిక్స్ అందించిన ఈ యొక్క పాటకు ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి అందించిన మ్యూజిక్ వేరే లెవెల్లో అని చెప్పవచ్చు. క్లైమాక్స్లో వచ్చే యుద్ధ సన్నివేశాల సమయంలో బ్యాక్డ్రాప్లో ఈ యొక్క పాట రన్ అవుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పాటలోని విజువల్స్ ఫ్యాన్స్కు మైండ్ బ్లాక్ అయ్యేలా చేసింది. లిరిక్స్ అందరికీ అర్థమయ్యేలా ఉండవు, కానీ కీరవాణి మాత్రం మ్యూజిక్ పరంగా వేరే లెవెల్లో ట్యూన్ చేశాడనే చెప్పవచ్చు. ఇక పాటలోని దిమితి దిమితి అంటూ వచ్చే ఈ రీ రికార్డింగ్కు థియేటర్లో బొమ్మలు దద్దరిల్లిపోవడం గ్యారంటీ అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అంటూ ఉన్నారు. గత రెండు పాటల ద్వారా పాజిటివ్ బజ్ మొత్తం ఈ యొక్క పాటతోనే వచ్చిందని చెప్పవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ విశ్వరూపం చూపించారని ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బావా సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఈ యొక్క సాంగ్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా ఇందులో ఈ యొక్క సాంగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రేణు దేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.